శ్రీవారి పాదాలు కడిగి మెట్లెక్కడం స్టార్ట్ చేశాము. మెట్లెక్కుతూ ఉండగా చూడండి, మధ్య మధ్యలో పిల్ల కాలువల జలపాతాలు, పచ్చని కొండలు, మెట్లెక్కుతుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో అసలు. చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో. కానీ మేము ఈసారి అలిపిరి నుండి ఎక్కకుండా మంగాపురం నుండి అయితే ఎక్కాము. ఎక్కువసేపు మెట్లు ఎక్కలేము అనుకునే వాళ్ళు ఈసారి అయితే మంగాపురం మెట్లు నుండి ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది, అంత అలసట అయితే ఉండదు. మేము మెట్లు ఎక్కిన తర్వాత రూమ్ అయితే స్లాట్స్ అనేవి ఓపెన్ చేస్తారండి. అక్కడికి వెళ్ళి మనమైతే తీసుకోవాలి. స్లాట్స్ అనేవి పొద్దున్న 5ంటికి లేదా 9ంటికి, మళ్ళీ ఈవినింగ్ 5ంటికి లేదా 9ంటికి అయితే ఓపెన్ చేస్తారు. ఆ టైంలో మనం వెళ్ళి మన ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి ఫ్యామిలీలో ఒకళ్ళు ఉంటే చాలండి, ఒకళ్ళ పేరు మీద అయితే ఆధార్ కార్డ్ ఇస్తారు. 550 రూపీస్ కట్టించుకుంటారు. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీ 500 మీకు రిటర్న్ చేస్తారు.